అందరికీ షాలోమ్. అందరూ ఎలా ఉన్నారండి? అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాదేవునికి కూడా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనము ఈ సమయంలో తెలుగులో హీబ్రు నేర్చుకుందాం. మనము ఈరోజు కొన్ని జంతువుల పేర్లను హీబ్రూలో నేర్చుకుందాం. ఈ జంతువుల పేర్లను హీబ్రూలో ఎలా పిలుస్తారు, వాటికి ఉన్న అక్షరాలను నేను మీకు తెలియజేయాలని ఆశపడుచున్నాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. ఇక్కడ మనం చూస్తే ఈ కుక్క అనే దాన్ని హీబ్రూలో ఏమని పిలుస్తారు అని మనం చూస్తే కెలేవ్ అని పిలుస్తారు. కుక్కను హీబ్రూలో కెలేవ్ అని పిలుస్తారు. దీనికి ఉన్న అక్షరాలు మనం చూస్తే కఫ్, లామెద్, వావ్. వావ్ని ఏమంటారంటే వెత్ అని పిలుస్తారు కాబట్టి వా అనే శబ్దము వస్తుంది. కఫ్, లామెద్, వావ్. ఖ, లా, వా అనే అక్షరాలు ఈ కెలేవ్ అనే పదానికి ఈ అక్షరాలు అనేటివి ఉన్నాయి. కెలేవ్ అనగా కుక్క అని అర్థము. ఇంకను మనం చూసినట్లయితే ఇక్కడ రెండవదిగా మనం చూస్తే పిల్లిని హీబ్రూలో ఏమని పిలుస్తారు అని మనం చూసినట్లయితే కతోల్. కతోల్, కతోల్ అనగా పిల్లి అని అర్థము. కతోల్ అనగా పిల్లి. దీనికి ఉన్న అక్షరాలను మనం చూస్తే కెత్, తౌ, వావ్, లామెద్. కెత్, తౌ, వావ్, లామెద్ అనే అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఈ కతోల్ అనగా పిల్లి అని అర్థము. ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ మూడవదిగా గుర్రం. ఈ గుర్రాన్ని ఏమని పిలుస్తారు అని మనం చూస్తే సూస్. సూస్ మూడు అక్షరాలు ఉంటాయి. సూస్, సామెక్, వావ్, సామెక్. సామెక్, వావ్, సామెక్. ఈ మూడు అక్షరాలను కలిపి సూస్ అని పిలుస్తారు. సూస్ అనగా గుర్రము అని అర్థము. ఈ సామెక్కు సా అనే శబ్దము, వావ్కు వా, ఓ, ఉ అనే శబ్దం వస్తుంది. వావ్ అనే దానికి వా, ఓ, ఊ అనే శబ్దాలు వస్తాయి. కాబట్టి ఈ గుర్రము అనే దాన్ని సూస్ అని పిలుస్తారు. ఇంకా మనం చూసినట్లయితే ఆవు. ఆవు అనే పదానికి ఉన్న అక్షరాలను మనం చూస్తే పరా. పరా అనగా ఈ పదం పరా అని పిలుస్తారు. ఆవుని హీబ్రూలో పరా అని పిలుస్తారు. పరా అనగా ఆవు అని అర్థము. దీనికి ఉన్న అక్షరాలు మూడు అక్షరాలు. పే, రేష్, హే. పే, రేష్, హే. పే అనగా ప, రేష్ అనగా రా. ఈ హే అనేది ఈ పదం చివర హే అనేది వచ్చినప్పుడు ఆ అనే శబ్దంతో ముగిస్తుంది. హే అనే దాన్ని పదం చివర వచ్చినప్పుడు ఆ అనే శబ్దం వస్తుంది. పర, ఆవు అని అర్థం. ఐదవదిగా సింహం. ఈ సింహాన్ని ఏమని పిలుస్తారు మనం చూస్తే అరియా. అరియా అని పిలుస్తారు. అరియా అనగా సింహము అని అర్థము. దీనికి ఉన్న అక్షరాలు మనం చూస్తే ఆలెఫ్, రేష్, యోద్, హే. ఆలెఫ్ అనగా ఆ, రేష్ అనగా రా, అలాగే యోద్ అనగా యా. అలాగే పదం చివరిలో హే అనే అక్షరం వచ్చినప్పుడు మనకు ఆ అనే శబ్దం వస్తుందని మనం నేర్చుకున్నాం. ఆలెఫ్కు ఆ, రేష్కు రా, యోద్కు యా, హే అనగా ఆ.
అరే పిలుస్తారు. అరే అనగా అరేయా, అరేయా అనగా సింహము, అరేయా అనే పదాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే ఆరవదిగా మనం చూస్తే పులిని ఏమని పిలుస్తారు హీబ్రూలో అని మనం చూస్తే నమేర్, నమేర్ అని పిలుస్తారు. పులిని నమేర్, టైగర్. నమేర్ అనగా పులి అని అర్థము. దీనికి ఉన్న అక్షరాలు మనం చూస్తే నూన్ మేమ్ రేష్, నూన్ మేమ్ రేష్. నూన్ అనగా నా, మేమ్ అనగా మా, రేష్ అనగా రా. ఇక్కడ మనం చూస్తే నా మా రా, నమేర్ అనగా పులి అని అర్థము. ఇంకను మనం చూసినట్లయితే ఇక్కడ ఏడవదిగా మనం చూస్తే ఇక్కడ మనకు ఏనుగు అనేది కనబడుతుంది. ఏనుగును హీబ్రూలో ఏమని పిలుస్తారు అని మనం చూస్తే పీల్. ఏనుగును పీల్ అని పిలుస్తారు. ఏనుగును ఏమని పిలుస్తారు హీబ్రూలో? పీల్ అనే పదంతో పిలుస్తారు. ఈ పీల్ అనే దానికి ఉన్న అక్షరాలను మనం చూస్తే పే యోద్ లామెద్, పే యోద్ లామెద్ అనేటివి ఉన్నాయి. మూడు అక్షరాలు పే యోద్ లామెద్. పేకు పా, యోద్కు యా, లామెద్కు లా. కాబట్టి పీల్ అనగా ఏనుగు అని అర్థము. అలాగే ఇంకను మనం చూసినట్లయితే ఎనిమిదవ జంతువును మనం చూసినట్లయితే జిరాఫీ. ఈ జిరాఫీని ఏమని పిలుస్తారు అని మనము హీబ్రూలో చూసినట్లయితే గిరాఫీ. హీబ్రూలో జే అనే అక్షరము లేదు. మనకు హీబ్రూ అక్షరాలలో జే అనే అక్షరము ఉండదు. కాబట్టి ఈ గిమెయిల్ అనే దానికి పక్కన ఒక చిన్న డాట్ అనేది ఉంటుంది, పక్కన ఒక గీతలాగా వేసుంటారు. ఎప్పుడైతే గిమెయిల్ పక్కన ఒక గీతలాగా వస్తుందో అప్పుడు దాన్ని ఆ గిమెయిల్ని జేగా పిలుస్తారు. మామూలుగా గిమెయిల్కి గా అనే శబ్దం వస్తుంది, కానీ ఈ గిమెయిల్ పక్కన ఒక చుక్కలాగా ఒక గీరలాగా పెడుతున్నారు కాబట్టి దాన్ని జేగా వీరు ఉచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ జిరాఫీ అనే దానికి ఉన్న అక్షరాలు మనం చూస్తే గిమెయిల్, అలాగే యోద్, రేష్, పే, హే అనేటివి ఉన్నాయి. దీన్నే గిరాఫీ అనగా జిరాఫీ అని మనము ఇక్కడ చూస్తున్నాం. ఇంకా మనం తొమ్మిదో చూస్తే జిబ్రా అంటాము. హీబ్రూలో జెబ్రా అని పిలుస్తారు. జెబ్రా, జెబ్రా అనగా జిబ్రా అనేది మనం చూస్తే దాన్ని హీబ్రూలో జెబ్రా అని పిలుస్తారు. దీనికి ఉన్న అక్షరాలు మనం చూస్తే జైన్ వెత్ రేష్ హే, జైన్ వెత్ రేష్ హే అనే అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ జైన్కి జ, వెత్కు వా, రేష్కు రా, అలాగే హే అనేది పదం చివరిలో వచ్చినప్పుడు ఆ అనే శబ్దంతో ఉచ్చరిస్తుంది. ఇక్కడ మనం పదోది చూసినట్లయితే దీన్ని ఎలుగుబంటిని ఏమని పిలుస్తారు హీబ్రూలో అని మనం చూస్తే దౌ అని పిలుస్తారు. దౌ, బీర్ అని ఇంగ్లీష్లో బీర్ అని పిలుస్తారు కదా, దాన్నే మనము చూసినట్లయితే తెలుగులో ఎలుగుబంటి, అలాగే హీబ్రూలో దౌ. దాలెత్ వావ్ వెత్, దాలెత్ వావ్ వెత్. దాలెత్కు దా, అలాగే వావ్కు వా, ఓ, ఊ అనేటివి వస్తాయని నేను మీకు తెలియజేశాను. వావ్ అనే అక్షరానికి వా, ఓ, ఊ అనే శబ్దాలు వస్తాయి. అలాగే వెత్ అనేది ఓన్లీ వా అనే శబ్దం మాత్రమే చేస్తుంది. బెత్తు, వెత్తు. బెత్ అంటే బెత్లో డాట్ ఉంటే బెత్తు, ఆ డాట్ లేకపోతే వెత్ అని పిలుస్తారు. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు ఆలోచించండి. అలాగే మన channel Behold Your Bible Hebrew Updates అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. ప్రతి వీడియోను మీరు చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అనేక విషయాలు అర్థమవుతాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. God bless you all. Thank you. Thank you so much.